Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెలు ఫ్రెండ్స్, వ్యవసాయం చేస్తున్న రెండు పాలపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కొత్త రామాపురం నుంచి పంపించారు. రెండు కోడల వయసు పదహారు నెలలంట. సైజు యాభై నాలుగు అంగుళాలు ఉన్నాయి సైజు. ఇంకా వ్యవసాయ పనులు అన్నీ బాగా నేర్చుకున్న కోడెలు. అమ్ముతారు రైతులు, అమ్మకానికి పెట్టారు. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటివి మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ అమ్మాలనుకుంటే వాట్సాప్ చేయండి. నా channel number nine double five zero seven one eight five three zero. So ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఇది రైతు రేటు. ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.